ప్రస్తుతం పడుతున్నటువంటి వర్షాల కారణంగా వాతావరణం చల్లబడిపోవడం, అలాగే ఎండ రాకపోవడం, వీటి వల్ల కోడి పిల్లలు ఎక్కువగా పిల్లలు గాని, పెద్ద కోళ్ళు గాని ఎక్కువగా డిసీజ్ బారిన పడుతూ ఉంటాయి. వీటిల్లో పిల్లల్లో ఎక్కువగా మునగడ తీసుకోవడం, రెక్కలు వాల్చడం, డల్ అయిపోవడం ఇట్లాంటి కంప్లెయింట్ ఎక్కువ కనపడతది. కాబట్టి కొంచెం చిన్న చిన్న కోడి పిల్లలు వర్షానికి తడవకుండా బయటికి రాకుండా చూసుకోండి వాతావరణం చల్లగున్నప్పుడు. అండ్ ప్రెజెంట్ పడుతున్నటువంటి ఈ వర్షాలకి చిన్న చిన్న కోడి పిల్లలు గాని, కొంచెం పెద్ద కోళ్ళు గాని తడిసిన తర్వాత రోజు నుంచో, ఆ తర్వాత రోజు నుంచో డల్ అయిపోతాయి. మునగడ తీసుకోవడం, పారడం, డల్ అయిపోవడం, బాడీ టెంపరేచర్ రైజ్ అవ్వడం, జ్వరం వచ్చి రెట్ట తెల్లగా పారుతూ మునగడ తీసుకుపోవడం ఇలాంటివి కనపడుతూ ఉంటాయి కదా! సో, వర్షానికి తడిసిన వెంటనే డిసీజ్ బారిన పడకుండా ఉండటానికి కూడా హోమియోపతిలో మందులుంటాయి. అవి వాడుకున్నాం అనుకోండి, మనం కోడి డిసీజ్ అటాక్ అవ్వడానికి ఛాన్స్ తక్కువ ఉంటది. అండ్ వర్షానికి తడిసిన తర్వాత డిసీజ్ వచ్చిన తర్వాత మరలా డిసీజ్ తగ్గటానికి కూడా మందులుంటాయి. రాకుండా మందేయొచ్చు, వచ్చిన తర్వాత కూడా మందేయొచ్చు వర్షానికి తడిసిన తర్వాత. అంటే 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 9, 10 నెలలు ఈ మధ్య వయసు కాలంలో ఉండేటప్పటికి పుంజు పిల్లలు ఎక్కువగా మోకాళ్ళ మీద పడుకుంటాయి. కాళ్ళపట్ల కంప్లెయింట్ ఈ క్లైమేట్‌లో ఎక్కువ కనపడతది. మెడిసిన్స్ వాడాలనుకున్నప్పుడు అక్కడ లక్షణం గమనించాలి. లక్షణం అంటే ఎలా గమనించాలంటే కొన్ని కాళ్ళపట్లు ఉన్న కోళ్ళు ఎక్కువగా నడుస్తూ ఉంటాయి. కాళ్ళు నొప్పులు ఉన్నప్పటికీ కూడా నడుస్తూనే ఉంటాయి. సో, అదేంటంటే దానికి అర్థం ఏంటంటే అది గమ్ముగా నిలబడి ఉన్నప్పుడు దానికి హెవీగా పెయిన్స్ ఉంటున్నాయి. సో, దానివల్ల అది నిలబడటానికి ఒప్పుకోక ఆ నొప్పికి తట్టుకోలేక అది నడుస్తూ ఉంది. ఇది ఒక రకమైన సింప్టమ్. దీనికి కొన్ని హోమియో మెడిసిన్స్ ఉంటాయి. మరలా కాళ్ళ పట్లు ఉన్నప్పుడు కొన్ని కోళ్ళు 2, 3 కాళ్ళు 2, 3 అంగలేసి మళ్ళా పడుకునేస్తాయి. మనం మళ్ళీ దగ్గరికెళ్ళి తోస్తేనే అప్పుడు నడుత్తదది. లేకపోతే గమ్ముగా అలాగే నిలబడి ఉండటము, అలాగే కింద కూర్చొని ఉండటము చేస్తా ఉంటది. సో, ఇది కూడా ఒక సింప్టమే. దీనికి కూడా మళ్ళా మెడిసిన్స్ ఉంటాయి. సో, ఇలాగా మనం హోమియోపతి మెడిసిన్స్ చేయాలనుకున్నప్పుడు పర్టిక్యులర్‌గా మీకు ఇక్కడ కాళ్ళ పట్లు అనే కంప్లెయింట్ ఒకటే చెప్పాను. సో, ఇలా చాలా కంప్లెయింట్‌లో చాలా రకాల సింప్టమ్స్ ఉంటాయి. వాటిని మనం క్లియర్‌గా ఎగ్జామిన్ చేసుకొని దాన్ని బట్టి మెడిసిన్స్ వాడితే ఆ వచ్చిన కంప్లెయింట్ మనం కంట్రోల్ చేయటం చాలా తేలిక. మీ కోళ్ళకు కూడా ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డిస్ప్లేలో ఉన్న వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.